వైకాపా పాలనలో దేవదేవుని సన్నిధిలో ఘోరాతి ఘోరమైన అపచారం. ఎమ్మెల్యే జీవి ఘోరమైన అపచారం చేసింది చాలక నీచమైన సమర్థనల జీవి ఆంజనేయుల సంక్షేమంలో చరిత్ర సృష్టిస్తున్న ప్రజాప్రభుత్వానికి దృష్టి మళ్లించాల్సిన కర్మ లేదు. జీవి వైకాపా 5 ఏళ్ల పాలన దాన దహానికి తిరుమల పవిత్రను పణంగా పెట్టడమే బాధకరం. జీవి ఏ తప్పు చేయకపోయి ఉంటే కల్తీ నిర్ధారణ ల్యాబ్ ఎందుకు ఏర్పాటు చేయలేదు? జీవి వందల కోట్ల బడ్జెట్తో నడిచే టీటీడీలో 75 లక్షల ఖర్చుతో ల్యాబ్ పెట్టలేకపోయారా? జీవి కుట్రపూరితంగానే టీటీడీ పదవుల నుంచి ప్రసాదం వరకు దొంగల ముఠాలు చేతిలో పెట్టారు. జీవి ఎప్పటి నుంచో ఉన్న నెయ్యి సరఫరా సంస్థలను వైకాపా హయాంలో ఎందుకు మార్చారు? జీవీఎన్ డీడీబీ ల్యాబ్ నివేదికలో మీరు చేసిన ఘోరాలు నేరాలు స్పష్టంగా నిగ్గు తేలాయి. ఎమ్మెల్యే జీవి 100 పాయింట్లు ఉండాల్సిన నెయ్యి నాణ్యత 20 పాయింట్లు ఉండడం ఎంత ఘోరం. జీవి రాజకీయంగా రాద్ధాంతం రేపిన చేసిన పాపాలకు వైకాపా జగన్ శిక్షలు అనుభవించక తప్పదు.
గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు చంద్రబాబు గారు వచ్చిన వెంటనే గ్రామ సేవలకు, స్థానిక సంస్థలకు 1452 కోట్లు అభివృద్ధి కోసం కేటాయించిన చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. ఈరోజు అన్నదానం మహాదానం అన్నారు. సమాజమే దేవాలయము, పేదలే దేవుళ్ళు, పేద ప్రజలే దేవుళ్ళు అని చెప్పాడు ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు. అందుకోసం పేదల ఆకలి తీర్చడానికి 5 రూపాయలకే టిఫిను, 5 రూపాయలకే భోజనం, ఆ విధంగా అన్నా క్యాంటీన్లు 175 క్యాంటీన్లు ఓపెన్ చేసి పేదలు ఎవరైనా పల్లెటూరు నుండి వస్తే రైతు కూలీలు, కార్మికులు ఇలాంటి వాళ్ళ కోసం 5 రూపాయలకే అన్నం పెట్టారు చంద్రబాబు గారు 175 సెంటర్స్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక అన్నా క్యాంటీన్లు మూసేసి వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టి మూసేసి అన్నా క్యాంటీన్లు మూసేసి ఎవరికి భోజనం పెట్టలా. ఎంత పాపం అండి. ఆకలి తీర్చేటువంటి అన్నా క్యాంటీన్, పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు మూసేశారు ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ ఈరోజు 170 సెంటర్లో మొదటి 100 రోజుల్లోనే అన్నా క్యాంటీన్లన్నీ ఓపెన్ చేసి 5 రూపాయలకే అన్నం పెట్టినటువంటి చరిత్ర మన ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన విజయాన్ని మనం హర్షించాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మీ ఆస్తికి మీకే రక్షణ లేదు. మీ ఆస్తి ఎవడ నమ్ముకుంటే అధికారి సంతకం పెడితే వాళ్ళకి చెల్లిద్ది. మీ ఆస్తి వేరే వాళ్ళు అమ్ముకోవచ్చు. మీ ఆస్తులకు రక్షణ లేనటువంటి చట్టం, ఒక పనికి మాలిన చట్టం తెచ్చాడు పనికి మాలిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు మీ ఆస్తులు కాపాడటం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆస్తులు దోపిడీలు జరగకుండా ఉండటం కోసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇచ్చిన మాట ప్రకారం మన చంద్రబాబు గారు, మనం గర్వపడాలి. చంద్రబాబు గారు ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు చాలా వరకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానని ఎన్నికలకు ముందు మాటిచ్చి ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. వారికి ధన్యవాదాలు.